అందరికీ నమస్కారం. మహాభారతం 10వ ఎపిసోడ్కి స్వాగతం. గత ఎపిసోడ్లో కౌరవుల జననం చూశాం. ఈరోజు పాండవులు కౌరవులు కలిసి పెరిగిన బాల్యం, వారి విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. హస్తినాపురం రాజ్మహల్లో పాండవులు కౌరవులు అన్నదమ్ముల్లా కలిసి పెరిగారు. ఆటలు క్రీడల్లో పాండవులు ప్రతిభ చూపించారు. ముఖ్యంగా భీముడు బలం, Arjuna డు విలువిద్యలో ప్రతిభతో వెలుగుచూశారు. దీనిని చూసి దుర్యోధనుడు, దుశ్శాసనుడు అసూయతో మండిపడ్డారు. పాండవులపై ద్వేషం పెంచుకున్నారు. వారి విద్యాభ్యాసం కోసం గురువు Dronacharya నియమితుడయ్యాడు. ఆయనే అన్ని శస్త్రవిద్యలు, యుద్ధకళలు బోధించాడు. Dronacharya ని పట్ల అందరూ గౌరవం చూపారు. కాని Arjuna ప్రత్యేక శ్రద్ధా అంకితభావంతో గురువు మనసు గెలుచుకున్నాడు. ఆయనకు ప్రియశిష్యుడిగా నిలిచాడు. ఒకరోజు Dronacharya తన శిష్యులను పరీక్షించడానికి ఒక పక్షిబొమ్మను చెట్టుపై కూర్చోబెట్టాడు. పరీక్ష ఏంటి అంటే బాణంతో పక్షి కన్నుని కొట్టాలి. అందరినీ ఒక్కొక్కరినీ పిలిచాడు. మొదట దుర్యోధనుడిని అడిగాడు, నువ్వు ఏమి చూస్తున్నావు? దుర్యోధనుడన్నాడు, గురువర్యా, పక్షి, చెట్టు, కొమ్మలు, ఆకాశం అన్నీ కనిపిస్తున్నాయి. ద్రోణుడు అసంతృప్తితో వెనక్కి పంపాడు. ఇలా అందరినీ పిలిచాడు. అందరూ పక్షిని మాత్రమే కాక ఇతర వస్తువులు చూసినట్లు చెప్పారు. చివరిగా Arjuna ని పిలిచాడు. Arjuna, నువ్వు ఏమి చూస్తున్నావు? Arjuna ధైర్యంగా అన్నాడు, గురువర్యా, నాకు పక్షి కన్నే కనిపిస్తోంది, ఇంకేమీ లేదు. ద్రోణుడు మళ్లీ అడిగాడు, చెట్టు కనిపించటం లేదా? Arjuna చెప్పాడు, కాదు గురువర్యా, నాకు పక్షి కన్నే కనిపిస్తోంది. మరలా అడిగాడు, పక్షి శరీరం కనిపించటం లేదా? Arjuna చెప్పాడు, లేదు గురువర్యా, నాకు కేవలం ఆ కన్నే కనబడుతోంది. Dronacharya సంతోషంగా బాణం విడువు అన్నాడు. Arjuna బాణం విడిచాడు. బాణం నేరుగా పక్షి కన్నులో తగిలింది. ఏకాగ్రతతో సాధన చేస్తే అసాధ్యమన్నది సాధ్యమవుతుంది. ఈ పాఠం నేటి పిల్లలు, యువత నేర్చుకోవాల్సిన ముఖ్యమైన గుణం. ఆ దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ద్రోణుడు ఉత్సాహంగా అన్నాడు, ఇదే నిజమైన ఏకాగ్రత, ఇదే శ్రద్ధ. నువ్వు విలువిద్యలో శ్రేష్ఠుడు అవుతావు Arjuna అని అన్నాడు. దీనివి చూసి కౌరవులలో అసూయ పెరిగింది. పాండవులపై ద్వేషం పెంచుకున్నారు. అసూయ ద్వేషంతో కౌరవులు ఎలాంటి కుట్రలు చేశారో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.